జై శ్రీరామ్. ధర్మమూర్తి శ్రీరామచంద్రుని కోసం శ్రీ ఆంజనేయ స్వామి వారు ఎదురు చూసినట్టుగా కనుమరుగైపోయిన మూడు గ్రామాలు బాగంపల్లి, చెలువంపల్లి, ఎలాంటి నామరూపాలు లేకుండా పోయిన సన్న బాగంపల్లి గ్రామాలు ఇప్పటికీ రెవెన్యూ లెక్కల ప్రకారం గ్రామ కంటాలుగా ఉన్నాయి. ఇవి మన అనంతపురం జిల్లా, మన కళ్యాణదుర్గం నియోజకవర్గం, మన సెట్టూరు మండలం, మన కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామానికి సమీపంలో సెట్టూరు మండలం కనుకూరు కరిడిపల్లి గ్రామాలకు మధ్యన ఒకప్పుడు ఉన్న గ్రామాలు ఇప్పుడు లేవు. కానీ కలియుగంలో శ్రీరామచంద్రుల వారి కోసం ఎదురు చూసినట్టుగా శ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు బాగంపల్లి గ్రామంలోను మరియు చెలువమ్మపల్లి గ్రామంలోనూ ఇప్పటికీ చిరస్థాయిగా ఉన్నాయి. వాటి విశేషాల గురించి కాస్త తెలుసుకుందాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం ఎర్రగుంట గ్రామం పక్కన బాగంపల్లి అనే గ్రామం వద్ద ఉన్నాం. ఒకప్పుడు ఇక్కడ గ్రామం ఉండేది, కానీ ఇప్పుడైతే ఆ బాగంపల్లి గ్రామం అనేది లేదు. ఇక్కడ మన ముందు కరియన్న అనే వ్యక్తి ఉన్నాడు. ఈ బాగంపల్లి గురించి, ఈ బాగంపల్లి విశేషాల గురించి ఒక్కసారి తన ద్వారా తెలుసుకుందాం. చెప్పండి కరియన్న గారు, ఇప్పుడు ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, మీ పెద్దలు ఈ ప్రాంతం గురించి ఏం చెప్తుండేవాళ్ళు మీతో?
నమస్కారం అన్న, నా పేరు కరియన్న, బాగంపల్లి తోటి వాళ్ళు మేము. అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానం బాగా మా పూర్వీకులు బాగా మంచి భక్తితో కొలిసి చేసేవాళ్ళు. అనుకునే పని ఏదైనా కానీ ఆ పూజ చేసుకొని పోతే బాగా మంచిగా జరిగేదని చెప్పేసి మా వాళ్ళ పెద్దలు ఆనాటి నుంచి చెప్తున్నారు. వాళ్ళ పెద్దలు ప్రతి సంవత్సరం అన్నదానం చేసుకుంటూ శ్రావణ మాసంలో మా పెద్దలు ఏ విధంగా నడిచినారు, మా వాళ్ళ వారసత్వం పరంగా మేము కూడా అలే అదే విధంగా నడుచుకుంటూ కొనసాగిస్తున్నాము. ఇప్పటి వరకు నిలుపుదల లేదు. కాకపోతే చాలామంది భక్తాదులు కూడా మంచి జరుగుతుందని వచ్చి పోవడం కూడా చాలా ఆశ్చర్యంగా జరుగుతూ ఉంది.
గత నూట యాభై సంవత్సరాల క్రితం ఇక్కడ గ్రామం ఉండేదని చెప్పి పెద్దలు చెప్తుండేవారంట. తాను చెబుతున్నాడు. ముఖ్యంగా అప్పట్లో మనకు తె తెలియని కొన్ని వ్యాధులు, అంటువ్యాధులు అంటే కలరా, మసూచి ఇలాంటి వ్యాధులు రావడం వల్ల ఎక్కువగా జనాలు మృతి చెందడంతో ఇక్కడ చిన్న చిన్న గ్రామాలు అనమాట. ఈ గ్రామాలన్నీ ఇక్కడ పక్కనే సన్నబాగంపల్లి అనే ఉంది. ఇది పెద్ద బాగంపల్లె,
సెలవంపల్లి
ఇది పెద్ద బాగంపల్లి, పక్కనే చిన్న బాగంపల్లి ఉంది.
సెలవు సెలవు
మరొక పక్కన చెలువంపల్లి అనే గ్రామం కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్దాం. సో అప్పట్లో మసూచి, కలరా వ్యాధులు వెంటబడి ఇక్కడ జనాలు ఇబ్బంది పడుతూ ఉండి ఇక్కడి నుంచి వలసపోయారని వీళ్ళ పెద్దలు చెప్పారనమాట. లక్ష్మంపల్లి అనే గ్రామం చేరుకున్నారని చెప్పారు. సో చిన్న బాగంపల్లి దగ్గరికి ఇప్పుడు వెళ్దాం.
అక్కడ
ఇక్కడున్న ప్రజలు ఇంకా ఎక్కెక్కడ చేరుకున్నారు ఏమనేది చెప్పండి కిరణ్ గారు.
చాలా చోట్ల కొంతమంది లక్ష్మంపల్లి, చింతరపల్లి, అక్కడ నుంచి మెయిన్ ప్లేస్ వచ్చేసి హరియబ్బిలో చాలా మంది ఉన్నారు.
కర్ణాటక,
హరి హరియబ్బి, కర్ణాటక హరియబ్బి దగ్గర
ఏ తాలూకా అది? హరియబ్బి కర్ణాటకలో చిత్ చిత్రదుర్గం డిస్టిక్.
వచ్చేది చిత్రదుర్గ వచ్చేది.
ఓహో, చిత్రదుర్గం డిస్టిక్ హరియబ్బి.
ఇరు ఇరూరు దగ్గర వస్తుంది తాలూకా, ఇరూరు తాలూకా,
ఓహో ఓహో, హిరియూరు తాలూకా, చిత్రదుర్గం జిల్లా.
చిత్రదుర్గం దగ్గర.
ఓ, ఇక్కడ పురాతన గ్రామం ఉన్నట్లు ఆనవాళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. వీలైతే వాటిని కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. సో కర్యాణతో పాటు మనకు ఈర్లింగప్ప ఇప్పుడే వచ్చాడు. పవిత్రంగా శ్రీ ఆంజనేయ స్వామి వారిని కొలుస్తుంటారు. ఒక్కసారి ఈర్లింగప్ప ద్వారా కూడా ఈ బాగంపల్లి ఆంజనేయ స్వామి దేవాలయ విశేషాలు తెలుసుకుందాం. చెప్పండి ఈర్లింగప్పన, మీ పెద్ద
గతంలో గ్రామం ఏమి ఇక్కడ బాగానే ఉంది, కానీ వాళ్ళకి సౌక సౌకర్యాలు సదుపాయాలు సరిగ్గా లేక వాళ్ళు ఈ గ్రామాన్ని వదిలి వేరే చోటుకి వెళ్ళిపోయారు.
అదే
అంటే ఊరు పేరు హరి హరి
ఊరి పేరు ఇది బాగంపల్లి అంటారు. ఇప్పుడు మేము ప్రస్తుతానికి మేము ఉండేదాన్ని. ఇంకా కొద్దిగా పైకి పోతే అది సెలవంపల్లి అంటారు. ఇంకొంచెం అటు ఇటు పోతే దాన్ని స- సన్న అంటారు,
సన్నబాగంపల్లి
సెలవు
సెలవంపల్లి అంటారు దాన్ని.
ఇక్కడ గ్రామం ఎప్పుడు కాలైంది ఏమన్నా ఐడియా ఉందా?
నూట పది నూట అట్లా.
ఐడియా తెలియదు. నూట పది నూట ప- అట్లా ఇలా ఉంటుంది.
మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఏడున్నారు ఇప్పుడు?
ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రస్తుతానికైతే హరియబ్బి, బెంగళూరు, ఆ, చిత్తూరు, ఆ, ఇక్కడ హళేబీడు అంటేనే కర్ణాటక ఆడ ఆ ఏరియాకి పోయినారు.
లక్ష్మంపల్లి, హరియబ్బి, బెంగళూరు, చిత్తూరు, హళేబీడు, హొసవీడు, హళేబీడు
ఎప్పుడన్నా వస్తారా ఇక్కడ వాళ్ళు?
ఆ, వస్తారు, సంవత్సరానికి ఒకసారి వస్తారు.
సంవత్సరానికి ఒకసారి వస్తారు.
ఏ సమయంలో వస్తుంటారు వాళ్ళు?
శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో వస్తారు.
శ్రావణ మాసంలో వస్తారు.
వచ్చి పూజలు చేసుకోబోతుంటారు.
ఆ, ఇప్పుడు వచ్చే కార్తీక మాసంలో వస్తారు.
అది అయిపోయింది ఆవిడ.
ఆ. బాగా బునాదులు బునాదులు కూడా ఉన్నాయి అటు పోతే. ఇది ఒకప్పుడు మా అవ్వ ఏదో వా- మా ఇల్లే ఇదని ఈ ఏరియాలో చూపిస్తుండే అట్లా.
యవ్వా.
ఉమ్.
సో ఇది ఆంజనేయ స్వామి, బాగంపల్లి ఆంజనేయ స్వామి. ఇక్కడ గ్రామము చూడండి, చుట్టూ గ్రామం చుట్టూ కోట మాదిరి అప్పుడు పెద్దలు ఏర్పాటు చేసుకున్నారని ఇప్పటికి కూడా కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయి.
ఇదే చూడు, స్తంభం అట్లే ఉంది అప్పటిదో. అదో అదో.
ఆహా, గ్రామం లోపలికి వెళ్ళేకి ఇక్కడ దారి అనమాట. చుట్టూ దీనికి కోట గోడ మాదిరి కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేసుకున్నారు అప్పట్లో. ఇది ఇది దీని పరిస్థితి చూడండి, కనిపిస్తూ ఉంది. సో రాళ్ళతో అప్పుడు ఇల్లు ఈ మాదిరి నిర్మించుకున్నారు. చుట్టూ చూడవచ్చు, మనకు కనిపిస్తుంది. అంటే ఈ గడ్డి పెరిగి ఉండడం వల్ల మనకు పూర్తి గుర్తులు కనిపించవు, కానీ ఇదైతే హౌస్ ఇలా నిర్మించుకున్నారు అన్నమాట అప్పట్లో.
ఇక్కడ ఉండేవి
బాగంపల్లి గ్రామంలోనే నాగులకట్ట. ఇక్కడ పెళ్లి కార్యక్రమాలు జరిగేసారి ఇక్కడ పూజ కార్యక్రమాలు నిర్వహించుకునేవారని తెలుస్తోంది. ఆ విషయాలను కూడా ఇప్పుడు వారి ద్వారా తెలుసుకుందాం.
పురాతన కాలం నుంచి ఇక్కడ నాగుల చవితి అని ఇప్పటికీ చేసుకుంటూ ఉన్నారు. అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉండే వాళ్ళే ఇక్కడ వివిధ వివిధ ఊర్లకు వెళ్ళినా కూడా ఇక్కడికే వచ్చి వాళ్ళ కులదేవత మాదిరిగా కొలుచుకొని నాగుల చవితి చేసుకొని పోతుంటారు. ఒక పెళ్ళిళ్ళైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాలన్నా ఇక్కడికే వస్తుంటారు. ఎర్రగుంట, అల్లాపురము, జాలోడు, రుద్రాంపల్లి, వివిధ వివిధ చోట్ల అన్నీ ఉండే వాళ్ళంతా ఇప్పటికీ ఇక్కడే వచ్చి కొలుస్తా ఉన్నారు.
కొలుస్తా ఉన్నారు.
ఈ గుడి కట్టి పనస్తులంతా వచ్చి ఇక్కడికే కొలుస్తుంటారు.
ఈ నాగులకట్ట సమీపంలో పది ఎకరాల స్థలంలో ఎవ్వరు కానీ నియమనిష్టలు పాటించుకోకుండా వస్తే వారికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయని కూడా వీరు తెలియజేస్తున్నారు.
ఇది తెలుసుకొని మళ్ళా గంగమ్మని పూజ అని చేసుకొని బావి దగ్గరకు వచ్చి పోతే వాళ్ళకి నయమవుతుంది. ఇదో ఇక్కడే చూడే వచ్చి ఈ బావి కాడ ప్రతి ఒక్కరూ వచ్చి గంగ పూజ చేసుకొని గంగమ్మని చేసుకొని పోతుంటారు. ఈ బావి కాడ వాళ్ళకి నయమైపోతుంది. అలా చేస్తారు. లేదు ఎవరైనా అద్దెకు ఇది లేకపోతే ఈ ఏరియాలో మటన్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏ జీవే కానీ ఇక్కడ పది ఎకరాల ఆధ్వర్యంలో ఏ నీసు పదార్థమే కానీ చేయరు, తీసుకొని రారు. అలాంటి చోటు ఇది, అంత పవిత్రమైన చోటు. పురాతన కాలంలో మేము ఇక్కడ ఈ భూమి మా సాగులో చేయడం వలన మేము అచ్చకట్టు మాదిరిగా చేసుకుంటుంటే ఈ బండరాయి గుడి దేవతల మాదిరిగా ఉంటే దాన్ని పూజించుకుంటూ మేము ఒక కులదేవత మాదిరిగా భావిస్తున్నాము.
మా పెద్దల కాలం.
ఇప్పుడు మనం చూస్తున్నది చెలువమ్మపల్లి గ్రామ పరిసర ప్రాంతం. దాని గురించి కూడా ఇప్పుడు ముఖ్యమైన విశేషాలను తెలుసుకుందాం. సెట్టూరు మండలం కనుకూరు మరియు కరిడిపల్లి పరిసర ప్రాంత సమీపంలో కనుమరుగైపోయిన చెలువమ్మపల్లి దగ్గర ఉన్న బసవన్న ఆలయం ఇది. చెలువంపల్లి గ్రామంలో కూడా హుందాతనంగా రచ్చకట్టలు అవి ఏర్పాటు చేసుకుని ప్రజలు బాగా జీవించినట్లు తెలుస్తుంది. అదో ఇదే మనకు కనిపిస్తున్నది ఆంజనేయ స్వామి వారి దేవాలయం.
ఈయనే అంతా మేనేజ్మెంట్ బాగా కష్టపడి.
మేమంతా రెడ్లు వాళ్ళంతా బోయిలు వడ్డోళ్ళు. మాది మేము ఇక్కడ పొలం ఉంది కాబట్టి ఇక్కడే ఉండి.
బ్రహ్మాండంగా ఉంది స్వామి.
అది కూడా పాపం ఆయన కూడా మీద పడిపోయింది అట్లా దాన్ని.
ఒకప్పుడు ఇక్కడ కూడా గ్రామం ఉండేది. ప్రస్తుతం ఆ గ్రామం గత నూట యాభై సంవత్సరాల క్రితం ఖాళీ అయిపోయింది. ఎందుకంటే ప్రస్తుతం మన కనుకూరు వెంకటేశ్వర గారు దాని గురించి కొంచెం విశేషాలు తెలుపుతారు. చెప్పండి వెంకటేశ్వర గారు.
ఈవిడ చెప్పు, ఈవిడ ఆవిడ చెప్తే అదంతా.
అదే కనకూరు చెలవంపల్లి, ఇది చెలవంపల్లి గ్రామం అని గ్రామం ఇక్కడ గ్రామం. అప్పటికి ఇక్కడ పెద్దలు వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. ఊరు చెలవంపల్లి అని ఊరు ఇది. అప్పటికి ఇటు వీడు ఉన్న వాళ్ళంతా అప్పటికే దేవస్థానం ఇక్కడ పాత గుడి ఉన్నది. అప్పటికి వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత మేము ఇక్కడ చేరుకొని కనకూరు వెంకటేశ్వర నా పేరు, ఇక్కడంతా నేను ప్రయత్నం చేసి ఇక్కడంతా బోరు గీరు వేపించి కొంత ఈ దేవునికి వచ్చేవాళ్ళు కాపులు చలిగేరి బెంగళూరులో ఉన్నారు, చిత్రదుర్గము, ఇట్లా కోడిపల్లి, అరేబ్బి ఇట్లా అంతా వచ్చిన వాళ్ళు వచ్చిన వాళ్ళంతా వాళ్ళంతా అంతా ఇంత సాయం అయినారు. మిగతా అంతా మేమంతా పెట్టుకొని ఈ దేవస్థానం అంతా మేము కట్టించినాము.
ఇప్పుడు ఈ చెలువంపల్లి అనే గ్రామస్తులు ఎక్కడెక్కడ సెటిల్ అయినారు ఏమైనా ఐడియా ఉందా?
చిత్రదుర్గం పోయినారు, చలికేరి, కోడిపల్లి, ఇక్కడ రెండు చీరలు కూడా ఉన్నారు. మణకాలూరు పోయినారు, కొంతమంది రాయదుర్గం పోయినారు, బెంగళూరు చాలా మంది చేరుకున్నారు. బెంగళూరు ఇక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ పెద్దలంతా లేరు, వాళ్ళ కొడుకులు పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ పెద్దలు వెళ్ళిపోయి అక్కడే వాళ్ళ అంతా చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకులు అక్కడ పోయి చేరుకున్నారు.
వాళ్ళ వంశస్థులంతా వచ్చిపోతా ఉంటారు.
వాళ్ళు వచ్చిపోతారు ఇక్కడ దేవస్థానంకి.
ఏ రోజు ఎక్కువ బాగా పూజలు జరుగుతాయి ఇక్కడ దేవాలయంలో?
శ్రీరామనవమికి, శ్రావణమాసంలో,
శ్రీరామ్
కార్తీకము, దీపావళి
ఎప్పుడూ వచ్చిపోతున్నారు భక్తాదులు. ఈ ఈ పరిసర ప్రాంతంలో ఉండే వాళ్ళంతా ఇప్పటికీ వస్తూ ఉన్నారు.
దీని కాపులు ఎప్పుడు వస్తుంటారు,
ఎప్పుడు వస్తారు. కార్తీకం బ్రహ్మాండంగా చేస్తారు.
ఇప్పుడు రెవెన్యూ లెక్కల్లో కూడా చెలువంపల్లి అనే ఉందా?
చెలువంపల్లి ఉంది లెక్కల్లో.
కాకపోతే గ్రా గ్రామకంఠం కూడా
రాసి లెక్కల్లో.
చెలువంపల్లి గ్రామకంఠం. బొడ్రాయి అట్లా ఏమైనా ఉన్నాయా? బొడ్రాయి అట్లా ఏమన్నా?
బొడ్రాయి అక్కడికి ఉండే, అదే పోయింది. ఇక ఇక్కడే ఆ ఊరు వాకిల్లో ఉండే.
అవును అవునులే,
ఉండే బొడ్రాయి అంతా పోయి కొట్టుకొని పూనిపోయింది.
అవునులే. ఇక్కడ బసవన్న దేవాలయం ఉంది. ఆడ బస బసవన్న దేవాలయమా ఈశ్వర దేవాలయం అది?
బసవన్న.
ఇంకా ఏమైనా దేవాలయాలు ఉన్నాయి? ఇంకా
లేవు. అక్కడ జుంజప్ప అని ఉంది, అక్కడ ఉంది అది.
అవును అవును. అంటే ఇదే గ్రామానికి సంబంధించింది.
అవునులే. ఓకే.
చూడంగా మూడు వాళ్ళ జనాలేమో లేరు అప్పటికే, వెళ్ళి ముందే వెళ్ళిపోయినారు.
మోటగోడలు ఉండేటివే.
మోటుకోళ్ళు, వాకెండ్లు, వాకెండ్లు వాళ్ళు పెట్టుకొని ఇంట్లో వాకెండ్లు పెడతారు కదా, అవి ఉండే నేను చూడంగా.
నిలువులు, ఇప్పుడు ఏమన్నా అవి పురాతన రోళ్ళు రాకళ్ళు ఇట్లా
రోళ్ళు రాకళ్ళు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, రోళ్ళు ఉన్నాయి ఇప్పటికే. అది అంతకు ఉన్నాయి కదా రోడ్లు.
అవునవునులే. ఓకే పెద్దయినా చాలా సంతోషము. చాలా మంచి విషయాలు చెప్పినారు. జై వీరాంజనేయ.
జై వీరాంజనేయ.
మనకు ఇప్పటి వరకు మనకు కరియన్న, వీర్లింగప్ప, మన వెంకటేష్లు ఈ చెలువంపల్లి మరియు బాగంపల్లి గ్రామాల గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. సో ఇంకా ఇలాంటి పురాతనమైన దేవాలయాల గురించి, పురాతన గ్రామాల గురించి మరిన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం.
ఈ చుట్టూ రవండ్ల ఈ కోట్లన లోపల చుట్టూ కోట, కోట అయిన తర్వాత ఇండ్లు లోపలికి ఆ కోట్ల ఇండ్లు
చుట్టూ కోట ఉన్నా, ఓహో కోట ఉండి ఎవరు లోపలికి రాకుండా బందోబస్తు
రాకుండా ఊరు వాకిలే ఇది. బొడ్రాయి కూడా అక్కడికే ఉన్నింది.
అప్పటికి అడవి జంతువుల కాపుల కోసము, అడవి జంతువుల కోసము ఈ దొంగలు పడతారని వాళ్ళ
కోట లోపల ఇండ్లు నింది.
వాళ్ళ బెడద నుంచి, దొంగల బెడద నుంచి, అడవి జీవాల నుంచి వాళ్ళు కాపాడుకునే దానికోసము చుట్టూ ఊరు చుట్టూరా కోట కట్టుకొని ఊరు వాకులని ఒకటి పెట్టుకొని
మేము చూడంగా పెట్టుకొని లోపలంతా ఇండ్లు
ఇండ్లు.
ఇప్పుడు ప్రస్తుతానికి అవి నామరూపాలు లేకుండా పోయినాయి, పడిపోయినాయి.
పోయినాయి, ఇండ్లన్నీ పడిపోయినాయి.
పేర్లేమో అలాగే ఉన్నాయి, గ్రామం అయితే ఖాళీ అయింది. కానీ మరలా పునరుజ్జీవం పోస్తా ఉన్నారు మీరంతా కలిసి. చాలా సంతోషము. ఆంజనేయ స్వామి దేవాలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. సో ఆ దేవుడి లీలలు మీ అందరికీ బాగా ఉండాలని మరీ మరీ నేను కూడా కోరుకుంటున్నాను. జై వీరాంజనేయ.
జై వీరాంజనేయ.
అదే ఇది ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా ఈ బసవన్న గుడి దేవస్థానం ఉంది కదా, ఈ మాదిరిగానే ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా ఉన్నింది అక్కడికి.
అవునులే. ఇప్పుడు మీరంతా బాగా దీన్ని
అదే అదంతా తీసి పాత గుడి అంతా ఇప్పుడు అంతా మేము బాగానే కట్టించినాం ఇక్కడ.
జై శ్రీరామ్.